రాష్ట్రంలో కూటమి అధికారం చేపట్టాక వైకాపా ప్రభుత్వం చేసిన అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని వైకాపా కార్యక్రమాలకు వినియోగించుకున్న వైనం బయటపడింది. పార్టీ అవసరాలకు పని చేయించుకుని ప్రభుత్వ ఖజానా నుంచి వేల మందికి లక్షల్లో జీతాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. AP digital corporation, AP skill development corporation, ఈ ప్రగతి, అదేవిధంగా ఆర్టీజీ విభాగాల్లో పెద్ద ఎత్తున నియామకాలు చేసింది. ఐదేళ్లు కార్యాలయానికి రాకుండానే చాలా మందికి జీతాలు చెల్లించారు. ప్రభుత్వం నుంచి జీతమిస్తూ వైకాపా సోషల్ మీడియాలో పని చేయించుకున్నారు. తప్పుడు రిపోర్టులు, రికార్డులు సృష్టించి కార్పొరేషన్ల నుంచి జీతాలు చెల్లించారు. కార్యకర్తలకు ప్రభుత్వ సొమ్ము దోచిపెట్టడం కోసం వైకాపా ప్రభుత్వం ఏకంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. నాటి అక్రమ నియామకాలు, చెల్లింపులపై సమగ్ర వివరాలను కూటమి ప్రభుత్వం సేకరిస్తోంది. ఇప్పటికే పలు శాఖల్లో పొరుగు సేవల పేరిట చేసిన అక్రమాలపై నివేదికలు సిద్ధం చేసినట్లు సమాచారం. ఎక్కడెక్కడో ఉన్నవారి పేర్ల మీద జీతాలు ఇవ్వటంపై వివరాలు సేకరిస్తున్నట్లు సమాచారం. మొత్తం వ్యవహారంపై నూతన ప్రభుత్వం లోతుగా దర్యాప్తు చేస్తున్నట్లు తెలుస్తోంది.